నువ్వు మీ మామతోనే వెళ్ళిపో.
వాడికి నోరు మాత్రమే లేదు, దైవభక్తి చాలా ఉంది.
దైవభక్తే కాదు, ఈ సాంభక్తి కూడా చాలా ఉంది.
<laughs> ఆ పాపెక్కడా?
గౌరీతో ఆడుకుంటుంది.
దేవుళ్ళా వచ్చి మా పాపను కాపాడేవు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదురా.
నా ప్రాణానికి ప్రాణమైన పాపని కాపాడావు. పాపకేమైనా అయినట్లయితే నేను ప్రాణాలతో ఉండేదాన్ని కాదు. ఈ రోజు నుంచి నాకు ఒక బిడ్డ కాదు, నువ్వు కూడా నా బిడ్డ లాంటి వాడివే.
అవునరా వాసు, ఇక నుంచి నువ్వే తనకన్నా. నీ చెల్లిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే.
నువ్వు మీ మామతోనే వెళ్ళిపో.
అయితే ఖచ్చితంగా ఇదంతా నీ పనే.
వాసు, నిన్ను మా ఇంట్లో మా మనిషిగా చూసుకున్నాంరా. నిన్ను నమ్మి పాప బాధ్యత పూర్తిగా నీకే అప్పచెప్పాను. కానీ నువ్వు ఇంత పని చేస్తావని అనుకోలేదురా.
అన్నయ్య, నేను వదినికి ఎన్నోసార్లు చెప్పాను, గతి లేని వాళ్ళందరికీ ఇంత చనువివ్వద్దని. వింటేగా తల మీద పెట్టుకొని ఆడింది. ఇప్పుడేడ్చి ఏం ప్రయోజనం?
నాకెప్పుడో తెలుసు సార్, అందుకే ఎక్కడ ఉంచాల్సిన వాళ్ళని అక్కడే ఉంచాలి.
అబ్బో, బండుల్లో పెట్రోల్ కాజేసే రకం. నువ్వు డ్రైవర్వి, ఎక్కడుండాలి అక్కడే ఉండు.
నువ్వు మాత్రం తక్కువ వంట మనిషిలాగా ఉన్నావు, పెద్ద ఓనర్ అన్న పోజు.
అహ, ఆపండి మీ ఎదవగల నిన్ను.
అయ్యా ఆగండి అయ్యా, ఎందుకు వాడి మీద చేయి చేసుకుంటున్నారు? ఏం జరిగింది?
వాసన్న, నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు మీ మామతోనే వెళ్ళిపో.